నమస్తే. అవినీతి ఊబిలో కేజ్రీ పోరు అనే శీర్షికన ఒక సంపాదకీయం ఉంది. I will read it out. ఇంతకుముందు మనం ఒక కోణంలో ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్, అందులో కేజ్రీవాల్ యొక్క పాత్ర, వీటి గురించి మనం తెలుసుకోవడం జరిగింది. మరో కోణంలో, ఇంకా చెప్పాలంటే విపక్ష కోణంలో ఈ కేసుకు సంబంధించిన విశ్లేషణ లేకపోతే రాజకీయ కోణం ఎలా ఉంది అనేది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉత్తరాదిన ఇప్పుడు టార్గెట్ కేజ్రీవాల్ రాజకీయం నడుస్తోంది. ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ రాజకీయాల్లో రాకముందు గాంధేయవాది అన్నా హజారే అనుయాయి. అవినీతికి వ్యతిరేకంగా ప్రారంభమైన ఉద్యమం ద్వారా వెలుగులోకి వచ్చిన కేజ్రీవాల్ అదే అవినీతి కేసుల్లో జైలుకు వెళ్లడం విచిత్రమే. అవినీతిపై హజారే యుద్ధాన్ని ప్రకటించినప్పుడు ఆయనకు అండగా నిలబడిన మాజీ ఐఆర్ఎస్ అధికారిగా కేజ్రీవాల్ లోకానికి పరిచయం అయ్యారు. ఆదాయ పన్ను శాఖలో జాయింట్ కమిషనర్ హోదాలో ఉండి ఎన్నో దాడులు నిర్వహించిన ఆయనే ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్టు కావడం, తిహార్ జైలుకు వెళ్లడం ఇప్పటికీ ఎవరూ నమ్మలేకపోతున్నారు. కాంగ్రెస్ అవినీతిపై సమరశంఖం పూరించేందుకు హజారే ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో భారీ ర్యాలీని నిర్వహించినప్పుడు హజారే, ప్రశాంత్ భూషణ్, మాజీ ఐపీఎస్ అధికారిని కిరణ్ బేడి వీరందరితో పాటుగా కేజ్రీవాల్ ఆయనకు సహాయ సహకారాలు అందించారు. కేజ్రీవాల్ రాజకీయాల్లోకి ప్రవేశిస్తారని ఎవరూ అనుకోలేదు. అన్నా హజారే సైతం రాజకీయాలకు అతీతంగానే ఉద్యమాన్ని ప్రారంభించారు. కాంగ్రెస్ను ఎంత తీవ్రంగా విమర్శించేవారో బీజేపీని సైతం ఆయన అదే స్థాయిలో దుయ్యబట్టేవారు. కేజ్రీవాల్ కూడా అదే రీతిలో ఈ రెండు పార్టీల నాయకుల అవినీతిపై ఆందోళనలు సాగించారు. ఢిల్లీలో పౌర సమస్యలపై ఆయన పోరాటాలు జరిపారు. ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికుల సమస్యలపై పోరాటం జరిపిన కేజ్రీవాల్ తన పార్టీ గుర్తుగా చీపురును ఎంపిక చేసుకున్నారు. ఇప్పటికీ అదే గుర్తుతో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఆప్ పోటీ చేస్తోంది. ఢిల్లీలో మంచినీరు, విద్యుత్ సరఫరాలపై పోరాటాలు సాగించారు. ఢిల్లీ ముఖ్యమంత్రి షీలా దీక్షిత్కి వ్యతిరేకంగా ఉద్యమాలు నడిపారు. ప్రజాదరణ పెరుగుతూ వస్తూ ఉండటంతో ఆయనలో రాజకీయ కాంక్ష పెరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీని నెలకొల్పారు. ఆయనను రాజకీయాల్లోకి వెళ్ళొద్దన్న హజారే హితవును కూడా పెడచెవిన పెట్టారు. ఢిల్లీలో జనాదరణ పెరగడంతో ఆప్ పార్టీని అసెంబ్లీలో పోటీకి నిలబెట్టారు. అత్యధిక స్థానాలను కైవసం చేసుకోవడం ద్వారా ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తరువాత ఆయనలో రాజకీయ కాంక్ష పెరిగింది. ప్రధాని నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా గుజరాత్లోని బరోడాలోనూ, ఉత్తరప్రదేశ్లోని వారణాసిలోనూ పోటీ చేశారు. రెండు చోట్ల ఓటమి పాలైనప్పటికీ ఆయన జాతీయ రాజకీయాలను విడిచిపెట్టలేదు. పంజాబ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ అభ్యర్థుల్ని నిలబెట్టారు. ఈ ఐదు రాష్ట్రాల్లో పంజాబ్లో ఆప్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగల బలాన్ని సంపాదించింది. అంతవరకు కాంగ్రెస్ ప్రత్యర్థిగా ఉన్న అకాలీదళ్ ఏదైతే బాదల్ వర్గం ఉందో దాన్ని వెనక్కి నెట్టేసింది. కేజ్రీవాల్ హర్యానాలో కూడా తమ పార్టీ అభ్యర్థులను నిలబెట్టారు. చూడబోతే కాంగ్రెస్ కన్నా ప్రధాన ప్రత్యర్థిగా ఆప్ తయారవుతోందన్న బెదురు కమలనాథుల్లో కలిగింది. కేజ్రీని దెబ్బతీయడానికి ఆనాటి కమలనాథులు పథకాలు రూపొందించారు. అయితే మొదటి లక్ష్యం కాంగ్రెస్ కనుక వారు ఆప్ గురించి పెద్దగా పట్టించుకోలేదు. అధికారంలోకి రావాలన్న తమ కలలను కేజ్రీ చెదరగొట్టడంతో ఆయనపైన ఆయన పార్టీపైన దృష్టి పెట్టారు. ఆయనకు సెగపెట్టేందుకు లెఫ్టినెంట్ గవర్నర్ అనిల్ బైజాల్ను కమల్నాథులు ఊసిగొలిపారు. ఢిల్లీలో పోలీసులు కేంద్ర హోంశాఖ పరిధిలో ఉంటారు. వారిని ఆదేశించే అధికారం ఢిల్లీ ప్రభుత్వానికి లేదు. చట్టంలోని ఈ లోపాన్ని కేజ్రీవాల్ చాలాసార్లు ఎత్తిచూపారు. కేంద్రంతో వైరాన్ని కేజ్రీవాల్ ఈ చట్టంపైనే ప్రారంభించారు. అలాగే ఢిల్లీకి రావాల్సిన నిధుల విషయంలో కూడా ఆయన ఇతర బీజేపీయేతర ముఖ్యమంత్రులతో ఆందోళనకు శృతి కలిపారు. రాజకీయంగా బీజేపీ వ్యతిరేక పార్టీలను కూడగట్టేందుకు కేజ్రీవాల్ పెద్ద ప్రయత్నమే చేశారు. ఎన్డీ కూటమి ఏర్పాటులో కూడా ఆయన ప్రధాన పాత్ర పోషించారు. కంట్లో నలుసులా తయారైన ఆయనను అదుపు చేయడానికి లిక్కర్ పాలసీ వివాదం బీజేపీకి అందివచ్చింది. లిక్కర్ పాలసీ విషయంలో రాష్ట్రాలకు స్వేచ్ఛ ఉంటుందని కేజ్రీవాల్ మొదటి నుంచి వాదిస్తూ వచ్చారు. ముడుపులు చేతులు మారడం అనేది దాదాపుగా అన్ని రాష్ట్రాల్లోనూ కనిపించే ఉమ్మడి లక్షణం. అయినా తననే కమల్నాథులు లక్ష్యంగా చేసుకున్నారని, రాజకీయంగానే దీన్ని తేల్చుకుంటానని కేజ్రీవాల్ చాలాసార్లు ప్రకటించారు. ఆయన కేబినెట్లో ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాను, సత్యేంద్ర జైన్ని వివిధ కుంభకోణాల్లో అరెస్టు చేసి జైల్లో పెట్టారు. అప్పటి నుంచి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అవినీతిని, కుంభకోణాలను ఎత్తిచూపుతూ కేంద్రంపై పోరాటాన్ని కేజ్రీ ఉధృతం చేశారు. కేజ్రీవాల్ని జైలుకి పంపడం ద్వారా ఢిల్లీ, పంజాబ్లలోనే కాక ఉత్తరాది రాష్ట్రాల్లో తమ పార్టీకి ఎదురు లేకుండా చేసుకుందామని కమలనాథులు ఇదంతా జరిపిస్తున్నారని, తాజాగా తమ ప్రభుత్వంలో మంత్రి రాజ్ కుమార్ ఆనంద్ రాజీనామా, కేజ్రీ పర్సనల్ సెక్రటరీ వైభవ్ కుమార్ తొలగింపు బీజేపీ ప్రారంభించిన టార్గెట్ కేజ్రీ గేమ్ ప్లాన్లో భాగమేనని ఆప్ నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. ఇది విశ్లేషణ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.